హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు పెన్షనర్లకు గుడ్ న్యూస్. జనవరి నుండి పెన్షన్ పెంపుదల అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసిన వారి జీతం మరియు పెన్షన్ పెంపు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుందని National Council Joint Consultative Machinery Staff and Secretary Shiva Gopal Mishra అన్నారు. ఎన్సీజేసీఎం అనేది ఒక అధికార సంస్థ. దీనిలో సీనియర్ అధికారులు, గుర్తింపు పొందిన ఉద్యోగి సంఘాల నాయకులు సభ్యులుగా ఉంటారు. ఎనిమిదవ వేతన సంఘం అధికారికంగా ఏర్పడిన తర్వాత ఇది ముఖ్యమైన చర్చలను నిర్వహిస్తుంది. ఎన్సీజేసీఎం సిబ్బంది విభాగానికి నాయకత్వం వహిస్తున్న మిశ్రా ఉద్యోగుల తరపున ఏడవ వేతన సంఘంతో చర్చలు జరిపిన తన అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. వేతన పెంపు అమలు తేదీని పది సంవత్సరాలకు మించి ఆలస్యం చేయడానికి వీలు లేదని ఆయన అన్నారు. రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి ఏడవ వేతన సంఘం అమల్లోకి వచ్చిందని, అందుకే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రావాలని ఆయన స్పష్టం చేశారు. అయితే ఎనిమిదవ వేతన సంఘం ఇంకా అధికారికంగా ఏర్పాటు కానందున సవరించిన వేతనం, పెన్షన్లు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండే జమ అయ్యే అవకాశం లేదు. అయితే ఆలస్యం అయినప్పటికీ పెన్షన్ పెంపును జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి పునరాలోచనగా అమలు చేయాలని మిశ్రా డిమాండ్ చేస్తున్నారు. ఈ ప్రక్రియకు సమయం పడుతుంది. కమిషన్ ఏర్పాటు చేస్తున్నారు. వాటాదారులతో చర్చలు జరిపి సిఫార్సులు సమర్పిస్తుంది. అప్పుడు ప్రభుత్వం దానిని అంగీకరిస్తుంది. కానీ ఆలస్యం అయినప్పటికీ పెంపును జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమలు చేయాలి అని ఆల్ ఇండియా రైల్వేమెన్స్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి కూడా అయిన మిశ్రా అన్నారు. ఏడవ వేతన సంఘం ఉదాహరణను ఉటంకిస్తూ జూలై ఒకటి రెండు వేల పదహారు నుండి వేతన పెంపుదల అమలు చేయబడినప్పటికీ జనవరి పదహారు నుండి ఉద్యోగులకు ఆరు నెలల బకాయిలు చెల్లించారని మిశ్రా గుర్తు చేశారు. ఈసారి కూడా బకాయిలను ఉద్యోగులకి చెల్లించాలి అని ఆయన అన్నారు. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడిన తర్వాత అది ఎన్సీజేసీఎంతో సహా ఇతర వాటాదారులతో చర్చలు జరిపి జీతం మరియు పెన్షన్ సవరణ కోసం ఫిట్మెంట్ కారకాలు, ఇతర పద్ధతులను ప్రతిపాదిస్తుంది. ఇటీవలి నివేదికల ప్రకారం ఫిట్మెంట్ కారకం ఒకటి పాయింట్ ఎనిమిది నుండి రెండు పాయింట్ నలభై ఆరు వరకు ఉండవచ్చు. ఫిట్మెంట్ కారకం అనేది జీతం సవరణ కోసం ఉపయోగించే గుణకం. దీనిని ప్రాథమిక వేతనంతో గుణిస్తారు. అయితే కొత్త పే కమిషన్ అమల్లోకి వచ్చినప్పుడు కరువు భత్యం సున్నాకి తగ్గించడంతో ప్రభావవంతమైన జీతం పెంపు తక్కువగా ఉంటుంది.